హలో ఫ్రెండ్స్, నమస్తే. బంగారం కొంటున్నారా? అయితే మీకు షాకింగ్ న్యూస్. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర పెరిగింది. ఉదయం నమోదైన వివరాల ప్రకారం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఇలా ఉన్నాయి. అక్షయ తృతీయ తర్వాత నెమ్మదించిన బంగారం ధర మళ్ళీ ఇవాళ పెరిగింది. యుఎస్ ఉత్పత్తి గణాంకాలు అంచనాలకు మించి నమోదు కావడం, ఇవాళ విడుదలయ్యే ద్రవ్యోల్బణం డేటా అధికంగా ఉండొచ్చనే అంచనాలు రావడంతో గోల్డ్కు డిమాండ్ పెరిగింది. దీంతో గత 2 రోజుల్లో 1% పతనమైన గోల్డ్ రేట్ మళ్ళీ పుంజుకుంది. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్ ఔన్స్ గోల్డ్ $2,350 పలుకుతుంది. బుధవారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం దేశంలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారంపై 400 రూపాయలు పెరగగా 24 క్యారెట్ల బంగారంపై 430 రూపాయలు పెరిగింది. వెండి ధర సైతం పెరిగింది. ఇవాళ కిలో వెండిపై 300 రూపాయలు పెరిగింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ధరలు ఎలా ఉన్నాయి? తెలుగు రాష్ట్రాల బంగారం ధర పెరిగింది. ఉదయం నమోదైన వివరాల ప్రకారం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,150 రూపాయలు ఉంది. 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ ధర 73,250 రూపాయలు ఉంది. ఇక రాను రాను బంగారం ధరలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు.